Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఆదికాండము 28వ అధ్యాయం 15వ వచనం. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు నీతో ఏదైతే చెప్తున్నాడో అది నెరవేర్చే వరకు కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టాడంటండి. అవునండి, మన దేవుడు విడవని ఎడబాయని దేవుడు. నేను ఏమాత్రం విడవను ఎడబాయనని దేవుడు మన జీవితంలో వాగ్దానం చేసిన దేవుడు. అది నీ జీవితంలో ఏ దేవుడి పట్ల, దేవుడు నీ పట్ల ఏ ప్రణాళిక ఉందో, ఏ ఉద్దేశం ఉందో, ఏ మాట అయితే నీకు చెప్పి ఉన్నాడో, ఏ వాగ్దానం అయితే నీ జీవితంలో చేసి ఉన్నాడో అది నెరవేర్చే వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టాడంటండి. చాలాసార్లు మనకు చాలా మంది చాలా మాటలు చెప్తా ఉంటారు, చాలా వాగ్దానాలు చేస్తూ ఉంటారు. అవేవి కూడా వారు నిరూపించుకోరు. ఆఖరి వరకు కూడా మనకు వారు తోడుగా ఉండకపోవచ్చు. కానీ దేవుడు మాత్రం ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడంట. ఆయన చెప్పింది నెరవేర్చే వరకు ఎప్పుడు కూడా ఏం చేయడంట, మనల్ని విడిచిపెట్టడు. యుగ సమాప్తి వరకు కూడా ఆయన మనకి తోడుగా ఉండే దేవుడు అండి. ఆ దేవుడు మనల్ని విడవని వాడుగా ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు, ఆయన నీ జీవితంలో ఏదైతే చెప్పాడో అది నెరవేర్చే వరకు కూడా ఎన్నో ప్రతికూల పరిస్థితులు రానియండి. దేవుడు నీ జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు దాన్ని ఆటంకపరచడానికి దుష్టుడైన సాతాను ఎన్నో నిన్ను ఇబ్బంది పెడుతుండొచ్చు, ఎన్నో ఆటంకాలు పెడుతుండొచ్చు. అయినా కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడండి. ఆయన చెప్పింది నెరవేర్చే వరకు దేవుడు నిన్ను పట్టుకొని నడిపిస్తానే ఉంటాడు. నిన్ను విడిచిపెడుతున్న మనుషులను బట్టి, నిన్ను తునీకరిస్తున్న వారిని బట్టి నువ్వు కృంగిపోక, నిన్ను హేళన చేస్తున్న వారిని బట్టి అధైర్యపడక, నిన్ను విడవని దేవుడు నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక ఉన్నాడని గుర్తెరిగి దేవుని బట్టి సంతోషించాడు. రీతిగా దేవుని జీవితంలో గొప్ప కార్యం జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలు ఎదుర్కొన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయంలో కృంగిపోక విడవని దేవుడు నువ్వు ఉన్నాను, ధైర్యంగా ఉండే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.